హాయ్ అండి, షర్ట్ కటింగ్ ఇది చూసారు కదా, డబుల్ ఫోల్డింగ్. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఫస్ట్ ఉక్సులపేట కాజాపేటకి వన్ అండ్ హాఫ్, ఉక్సులపేటకి కాజాపేటకి మనం వన్ అండ్ హాఫ్ తీసుకుందాం. ఉక్సులపేటకి కాజాపేటకి వన్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత ఉక్సులపేట కాజాపేట వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత షర్ట్ షర్ట్ పొడవు చూసుకోవాలి. షర్టు పొడవు చూసుకోవాలి. షర్ట్ పొడవు షర్ట్ పొడవు twenty seven twenty seven shirt పొడవు twenty seven. Shirt loose shirt loose ఎప్పుడు బ్యాక్ సైడ్ తీసుకోవాలి. షర్ట్ లూజు బ్యాక్ సైడ్ తీసుకోవాలి. Twenty three twenty three shirt పొడవు మనకి ట్వంటీ సెవెన్. ట్వంటీ సెవెన్కి టూ ఇంచి ఫోర్ టూ ఇంచి పెంచుకోవాలి. ట్వంటీ సెవెన్ అయితే ట్వంటీ సెవెన్కి ట్వంటీ నైన్, టూ ఇంచి కింద ఫోల్డింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్కి twenty seven. Loose thirty twenty three, twenty త్రీలో త్రీలో హాఫ్, ట్వంటీ త్రీలో half, twelve and half, twelve and half. ఈ ట్వెల్వ్ అండ్ హాఫ్కి వన్ ఇంచి వన్ ఇంచి ఖర్చు. ట్వెల్వ్ అండ్ హాఫ్ ట్వెల్వ్ and హాఫ్కి one ఇంచి ఖర్చు. షర్ట్కి ఖర్చులేమి ఎక్స్ట్రా ఉంచరు, వన్ ఇంచ్ సరిపోద్ది. ఇప్పుడు back side back neck shoulder ఉంటుంది కదా, ఈ షోల్డర్ ఇలా తీసుకోవాలి. ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ నుంచి మనకి భుజాలు ఉంటాయి కదా, భుజాలు భుజాల కాడ నుంచి ఈ కాలర్ కదా, ఈ కాలర్ కాడ నుంచి ఇలా పట్టుకోవాలి. బ్యాక్ సైడ్ కాలర్ ఈ బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నైన్టీన్ నైన్టీన్లో హాఫ్ నైన్ అండ్ హాఫ్. ఈ నైన్ అండ్ హాఫ్ని
ఎండలో
కరెక్ట్గా పెట్టేసుకొని
వస్తుంది గెట్ట వస్తుంది కదా.
Nine and half. ఈ నైన్ అండ్ హాఫ్లో మనము చంక డౌన్ నైన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, నైన్ అండ్ హాఫ్కి నైన్ పెట్టుకుంటే సరిపోద్ది. చంక డౌన్ నైన్ అండ్ హాఫ్ వచ్చింది, హాఫ్ తగ్గించుకొని చంక డౌన్ తీసుకుంటే సరిపోద్ది. చూసారు కదా. ఇప్పుడు మనకి ముందు కాలర్ ఉంటుంది కదా, ముందు కాలర్, ఆ కాలర్ని మెజర్మెంట్ కాలర్ ఉంది కదా, కాలర్ ఫ్రంట్ ఫ్రంట్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ నుంచి షోల్డర్ షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఈ షోల్డర్ వరకు ఎంత వచ్చిందో చూసుకుంటే ఫోర్ వచ్చింది, ఫోర్ వచ్చింది. ఇప్పుడు ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి three and half, three and half. ఈ త్రీ అండ్ హాఫ్ని ఇలా బాక్స్లా సర్కిల్ గీసుకోండి. బాక్స్లా గీసారు కదా, ఈ బాక్స్లోంచి కిందని కిందని ఒకటి పావు ఒకటి పావు ఇలా లోతు తీసుకుంటే ఒకటిన్నర ఒకటి పావు ఇలా వి షేప్లో వి షేప్లో రావాలి. ఇలా వి షేప్లో వస్తేనే చూసారు కదా మనకి ఎంత వచ్చింది, ఫోర్ వచ్చింది. మనకి ఫోర్ వచ్చింది కదా. ఈ ఫోరు ఈ మధ్యలో వచ్చిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ మనం జాయిన్ చేస్తాం కదా, జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి మనం ఖర్చులో పోద్ది. హాఫ్ ఇంచి వదిలేసుకొని హాఫ్ ఇంచి నుంచి ఇలా హాఫ్ ఇంచి నుంచి ఎంత వచ్చిందో చూసుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో కరెక్ట్గా చూసుకోవాలి. చూడండి, నాకు కరెక్ట్గా ఫోర్ వచ్చింది, నాకు కరెక్ట్గా ఫోర్ వస్తుంది సర్కిల్లో, నాకు ఫోర్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా క్రాస్గా మనకు హాఫ్ ఇంచు క్రాస్ తీసుకోవాలి. హాఫ్ ముప్పావు ఇంచు కూడా తీసుకోవచ్చు. ఇలా క్రాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ లోతు వన్ ఇంచులో మన చంక లోతు తీసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఈ ఖర్చు కాంచి మనం కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి వన్ ఇంచి వన్ ఇంచి ఖర్చు పెట్టుకున్నాం కదా, చూసారు కదా. ఇది ఉక్స్కి కాజాల పేట. ఉక్స్కి కాజాలకి మనం వన్ అండ్ హాఫ్ వదిలేసుకున్నాం. వన్ అండ్ హాఫ్ నుంచి పొడవు ట్వంటీ సెవెన్ వచ్చింది. ట్వంటీ సెవెన్లోంచి టూ ఇంచి పెంచుకున్నాం ఫోల్డింగ్కి. నెక్ షోల్డర్కి కలిపి నైన్ వచ్చింది.
నైను, ఆ నైన్లో హాఫ్ తగ్గించుకొని చంక డౌన్ తీసుకున్నాం. ఇది నెక్ విడుతు, నెక్ విడుతు ఫోర్ వచ్చింది. ఇక్కడ మనం హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి వదిలేసుకొని ఖర్చుకి ఇందులో ఫోర్ వచ్చిందిలో చూసుకోవాలి. ఈ neck front neck front neck four వచ్చింది కదా, ఫోరు ఇందులో వచ్చిందిలో చూసుకోవాలి. ఫోర్ కంటే ఎక్కువ వస్తే మళ్ళీ పెంచుకోవాలి. ఇలా పెంచుకుంటే అప్పుడు ఫోర్ కంటే ఎక్కువ వస్తే ఇలా కావాలి. ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి అప్పుడు ఇలా రావాలి, కింద నుంచి పైనుంచి, అప్పుడు ఇలా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని బ్యాక్ పార్ట్కి వెళ్దాం. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. వీడియో పెడితే వాళ్ళు నెక్ క్లారిటీగా ఒకసారి చెప్పక్కని అడిగారు, అందుకే మళ్ళీ కట్ చేస్తున్నాను. చూసారు కదా, షర్ట్ అంతా సులువే. ఈ నెక్ దగ్గరే కొంచెం తెలిస్తే మనకి కుట్టడం వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా ఒకసారి పెడతాను, చూద్దరు కానీ. చూసారు కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఉక్సులు కాజీ కాజీపేట మనం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ని మనం ఫోల్డింగ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఈ వన్ అండ్ హాఫ్ ఉక్సులు పే ఉక్సులు అదే వన్ అండ్ హాఫ్ అదే బటన్స్ కాజాలు వేస్తాం కదా, అవి వన్ అండ్ హాఫ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి అవసరం లేదు కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉంచుకోవద్దు. ఇంకా ఇది ఎంత ఎలా ఉందో అలాగే బ్యాక్ పార్ట్ కూడా తీసుకోవాలి. దానికి దీనికి ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఇక్కడ పెరుగుతాయి అంతే తేడా ఫ్రంట్కి బ్యాక్కి. చూసారు కదా, అప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ నుంచి ఒక షోల్డర్ నుంచి మనము టూ ఇంచి పెంచుకోవాలి, కొసకి టూ ఇంచి పెంచుకోవాలి.
చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ టూ ఇంచెస్ తీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. వెనకాల shoulder back back two inches పెరుగుతుంది. అప్పుడు ఈ షోల్డర్ అతుకుంది కదా, ఈ ప్లేస్ నుంచి ఈ షోల్డర్ ఉంది కదా, మనం కరెక్ట్గా ఈ ప్లేస్ తీసుకున్నాం కదా, ఈ ప్లేస్ నుంచి తిన్నంగా స్ట్రైట్గా ఇక్కడ నుంచి వన్ ఇంచి వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకుంటే ఇది బ్యాక్ వన్ ఇంచి డౌన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనం డబుల్ డబుల్ క్లాత్ వేస్తాం కదా, షర్ట్లకి మనం డబుల్ క్లాత్ వేస్తాం. ఆ డబుల్ క్లాత్ కోసం చూసారు కదా, ఈ బ్యాక్ పార్ట్లో ఈ బ్యాక్ పార్ట్లో మనం డబుల్ క్లాత్ వేస్తాం కదా, ఈ డబుల్ క్లాత్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఒకసారి చూసుకోవాలి లెంత్. ఇక్కడ నుంచి మనం షోల్డర్ అదుగుతాం కదా, షోల్డర్ కాంచి ఇలా చూసుకుంటే ఎంత ఉంది, ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఈ five and half one inch ఖర్చు, ఫైవ్ అండ్ హాఫ్కి వన్ ఇంచి ఖర్చు పెట్టుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ అప్పుడు six and half, six and half. చూసారు కదా, ఇది ఇలాగా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. అసలు మనం వన్ ఇంచి ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచి, అప్పుడు six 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 and half. ఈ సిక్స్ అండ్ హాఫ్ని ఒక్కసారి సరిపోతుంది ఇలా చూసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి చూడండి సరిపోయింది.
బ్యాక్ సైడ్ డబుల్ క్లాత్ వేస్తాం కదా, ఆ డబుల్ క్లాత్కి ఆ డబుల్ క్లాత్కి చూసారు కదా, చూసారు కదా బ్యాక్ సైడ్ డబుల్ క్లాత్. ఇప్పుడు హ్యాండ్స్, హ్యాండ్స్కి సరిపోతుందో లేదో ఒకసారి చూసుకుందాం. క్లాత్ ఫోల్డింగ్ ఎలా పెట్టాను చూడండి. హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు ఇలా హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు చూసుకోవాలి ten, hand loose seven, nine and half, hand round nine and half. Nine and half అయితే మనకు సరిపోలేదు. Nine and half hand పొడవు టెన్, టెన్కి మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికి వన్ అండ్ హాఫ్, టెన్కి వన్ అండ్ హాఫ్ వెళితే eleven and half. Hand hand round nine and half వచ్చింది. Nine and half one inch ఖర్చు. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో అలాగన్నా తీసేసుకోవచ్చు, లేదంటే కొలతల ద్వారా సరే తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని అసలు అసలు ఖర్చు అసలు ఖర్చు అసలు ఖర్చు. ఇది వైట్ది ఏం కనిపించట్లేదు. ఇలా మన ఇంట్లో మన పిల్లలవి మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు నేర్చుకుంటే. చూసారు కదా, ఇది హ్యాండ్, ఇది హ్యాండ్స్. ఇప్పుడు కాలరు, మన కాలరు ఎంత ఉందో చూసుకొని స్టిచ్చింగ్ అంతా అయిపోయాక మనం ఒకసారి కాలర్ చూసుకొని కటింగ్ చేసుకోవచ్చు. లేదంటే ముందే కొలుసుకొని కాలర్ ఎంత ఉందో ముందే చూసుకొని కాలరు మనం కాలర్ తీసుకుంటాం కదా, కాలర్ ఇలా ఫస్ట్ నుంచి కాలర్ ఫస్ట్ నుంచి ఎంత ఉందో ఒకసారి లెక్కేసుకుంటూ రావాలి. ఇలా చూసుకుంటూ వస్తే సెవెంటీన్, ఎయిటీ. ఇప్పుడు ఎయిటీకి వన్ ఇంచ్ కలిపితే నైంటీ. ఎయిటీకి వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఎయిటీకి వన్ ఇంచ్ కలుపుకుంటే ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి పోతే ఇప్పుడు నైంటీ నైన్ ఎయిటీ వస్తుంది. ఎయిటీన్ వస్తే చూడండి కాలరు కాలరు ఫోరు ఫోర్ తీసుకుంటే సరిపోద్ది.
కాలర్ పొడవు ఎయిటీ ఎయిట్కి ఎయిటీన్కి నైన్టీన్ కలిపాం, వన్ ఇంచి ఎక్స్ట్రా చేసుకున్నాం. ఎయిటీన్కి వన్ ఇంచ్ కలిపితే నైంటీ. మనం కాలర్ పొడవు చూసాం కదా, కాలరు ఈ ప్లేసు, కాలరు హైటు ఇది ఫోర్ పెట్టుకుంటే ఇటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచు పోయి త్రీకి వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ డబుల్ క్లాత్ రెండింటిని ఈ డబుల్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు ఈ కాలర్ తిప్పే దగ్గర ఇక్కడ ఈ మెజర్మెంట్ ఎంత తీసుకోవాలి అని. ఇలాగా వన్ అండ్ హాఫ్, ఇలా వన్ అండ్ హాఫ్, ఇలా వన్, ఇటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ తీసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ వస్తుంది. ఈ వన్ అండ్ హాఫ్ నుంచి వన్కి కట్ చేసుకున్నాం. అక్కడి నుంచి ఇలా సైడ్కి రావాలి. చూడండి నేను కట్ చేస్తున్నాను చూడండి, కొంచెం ఎక్స్ట్రా వస్తుంది క్లాత్. చూసారు కదా, ఈ ప్లేసు వన్ అండ్ హాఫ్, ఈ ప్లేస్ ఉంది కదా వన్, ఇది వన్ అండ్ హాఫ్, ఇది వన్, ఇది క్రాస్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్లో హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి డౌన్ రావాలి. ఇలా half inch half inch down రావాలి. ఫస్ట్ నుంచి కాలర్కి మధ్యలో హాఫ్ ఇంచి
అయితే నేను తీసుకెళ్ళను.
ఈ కాలర్ ఉంది కదా, ఈ కాలర్ మధ్యలో ఈ మధ్యలో హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. ఓకే, కాలర్ కూడా అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ముక్కలోంచి జేబీ తీసుకుందాం. షర్ట్కి జేబీ పెట్టాలి కదా, మన ఇష్టం, ఈ షేప్లో కానీ కొంచెం నాలుగు పలకలుగా కానీ
యాభై రూపాయలు కొంటారంట మీ అక్కడికి గిఫ్ట్. సిగ్గులేదు నీకు. నేను మాత్రమే వెళ్ళి యాభై రూపాయలు వద్దంట, ఐదు వందలు వస్తుంది. ఏంటి? ఆ లక్షకి యాభై రూపాయలు కొంటాను.
ఇలా మెజర్మెంట్ తెలుసు కదా. జేబీని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోద్ది. ఓకే, ఇది షర్ట్ కటింగ్.